హలో అండి ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi Properties. మీ ముందుకు మేడ్చల్లోని మంచి డెవలప్మెంట్ జరిగే ఏరియాలోని చాలా తక్కువ బడ్జెట్లోని, లో బడ్జెట్లోని ఎవరైనా ఇండిపెండెంట్ హౌస్ కొనాలనుకునే వారికి, వారి కోసం అయితే నేను ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు and location and price, full details ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మన ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే వస్తుంది. లేదంటే మీరు మంచి మంచి ప్రాపర్టీస్ యొక్క సమాచారాన్ని మిస్ అయితే అవుతారు. తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవ్రీడే ఫాలో అప్ చేయండి. అయితే ఈ ప్రాపర్టీ విషయానికి వచ్చేసి ఇప్పుడు అన్కంప్లీటెడ్ ఉన్న ప్రాపర్టీ, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో స్లాబ్ ఉన్న ప్రాపర్టీ ఇది. ఈ ప్రాపర్టీ టోటల్గా 72 స్క్వేర్ యార్డ్లో ఉంటుందండి. 72 గజాలలో ఉంటుంది అండ్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో 25 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో ఇల్లు కావాలన్నా ఓనర్ కట్టిస్తాడండి. టోటల్లీ వర్క్ మొత్తం కంప్లీట్ చేసిస్తాడు. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కావాలన్నా, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అయితే 38 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. Only ground floor totally work మొత్తం కంప్లీట్ చేశారు. మనకి రెడీ టు మూవ్ అనేది ఉంటుంది. డైరెక్ట్ మనం గృహప్రవేశం పూజ చేసుకొని వెళ్ళడమే ఉంటుంది. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో ఇల్లు కావాలనుకునే వారికి 72 గజాలలో 38 ల్యాక్స్, 38 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. లేదంటే G+1 house కావాలంటే, G+1 house కావాలంటే టోటల్ ఈ వర్క్ ఇట్లా కంప్లీట్ చేసి ఇస్తాడు. ఇది 48 ల్యాక్స్ చెప్తున్నాడు. రెడీ టు మూవ్ ఉంటుంది. 48, 48 లక్షలు చెప్తున్నారండి. ఇది గిట్ట ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. అయితే దీని లొకేషన్ చూసినట్లయితే మనకి మేడ్చల్లో ఉంటుందండి. మేడ్చల్లో రైల్వే స్టేషన్కి చాలా నియర్ బైగా ఉంటుంది. అండ్ మేడ్చల్ బస్ డిపో నుండి అండ్ NH 44 highway నుంచి జస్ట్ ఒక 2.5-3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. అన్కంప్లీటెడ్ ఉన్న ప్రాపర్టీ పక్కకి ఇంకో ప్రాపర్టీ ఉందండి. G+1 pent house property అది. ఆ ప్రాపర్టీ గిట్ట సేల్కి అయితే ఉంది. G+1 pent house property మీరు ఒకసారి స్క్రీన్ పై చూడొచ్చు. లెఫ్ట్ సైడ్లో ఉన్న ప్రాపర్టీ అది గిట్ట సేల్కి ఉంది. దీని ప్రైస్ కోట్ చేస్తున్నది 60 ల్యాక్స్, 60 లక్షలు చెప్తున్నారు ఓనర్ వాళ్ళు. ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion వస్తుంది అండ్ కార్ పార్కింగ్ వస్తుంది, విత్ బోర్ వస్తుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే 1 BHK portion ఉంటుంది అండ్ పెంట్ హౌస్లో అయితే 1 BHK portion ఉంటుంది. 60 లక్షలు చెప్తున్నారు. ఇది గిట్ట కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. విత్ బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇది గిట్ట సేమ్ 72 గజాలలో ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ టూ ప్రాపర్టీస్ అయితే సేల్కున్నాయి, 72, 72 గజాలు. ఇప్పుడు అన్కంప్లీటెడ్ ఉన్న వర్క్ అయితే మనం దగ్గరుండి మన ప్లానింగ్ ప్రకారం మనకి నచ్చినట్లుగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మంచి రీజనబుల్ బడ్జెట్లో చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ ప్రాపర్టీస్ అనేవి తీసుకురావడం అనేది జరిగిందండి. ఎవరైనా తీసుకోవాలంటే ఇమీడియట్గా కాల్ చేయండి. ఇవి గిట్ట ఎక్కువ రోజులు ఈ ప్రాపర్టీస్ ఉండవు. ఆల్రెడీ వేరే సార్ వాళ్ళు కస్టమర్స్ డిస్కషన్ చేస్తున్నారు ఈ ప్రాపర్టీస్ గురించి. ఏమైనా ఉంటే కాల్ చేయండి. Thank you. Do like and subscribe. Thank you. Bye bye.